భవిష్యత్తులో అమెరికాకి ప్రెసిడెంట్ ఒక కమ్మవాడు అవుతాడు అని సినీ నటులు బండ్ల గణేష్ అన్నారు బోర్లో పడ్డ బయటికి రాగల కెపాసిటీ ఉన్నవాడే కమ్మవాడు అని కమ్మవాడికి మోసం అన్యాయం చేయటం రాదు కమ్మవాడికి కష్టపడ్డం ఒకటే వచ్చు అని ఆయన వెల్లడించారు హైదరాబాద్ లో జరిగిన ప్రపంచ కమ్మ సమ్మెట్ లో బండ్ల గణేష్ మాట్లాడారు కమ్మవాడిగా పుట్టినందుకు గర్విస్తాం కమ్మవాడిగా పుట్టినందుకు ఆనందిస్తాం అని మన కమ్మ కులంలో లేని పిల్లలను ఆదుకుని సాయం చేయండి అప్పుడే మన కులం ఉన్నత స్థాయిలో ఉంటుంది రవి అస్తమించని ప్రతి దేశంలో కమ్మవాడు జెండా ఎగరేస్తున్నాడు ఉదయాన్నే సూర్యుడితో గొడవ పడుతూ ఎప్పుడప్పుడు వస్తాడని లేపేవాడు అవసరమైతే సూటు విప్పి నాడు వేసేవాడు అవసరమైతే సూటు విప్పి నాటు వేసేవాడు ఆకాశం వైపు కసిగా చూసేవాడు అవకాశం కోసం ఆశగా ఎదురు చూసేవాడు కమ్మవాడు అని బండ్ల గణేష్ తెలిపారు కమ్మోడంటే కష్టపడేవాడు కమ్మోడు అంటే కసితో బతికేవాడు కమ్మోడు అంటే కడుపులో ఉన్నది తీసిపెట్టేవాడు కమ్మోడు అంటే ఎక్కడ బతుకు ఉంటే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్లేవాడు అని బండ్ల గణేష్ పేర్కొన్నారు అమెరికాలో తానా ఉత్సవాలు చూశాను అమెరికాలో తాన భవిష్యత్తులో అమెరికా తానా అమెరికా ప్రెసిడెంట్ కూడా కమ్మవాడే అవకాశాలు చాలా ఉన్నాయి ఆ స్థాయి ఉంది ఆ స్టామినా ఉంది ఆ దమ్ము ఉంది ఆ ధైర్యం ఉంది ఎవరికైనా ఎదురు నిలబడి సవాలు చేసే సత్తా ఉన్నవాడు కమ్మవాడు చెరువులో పడ్డాడు ఈ చూసాం వాగులో పడ్డాడు కొట్టుకురాటం చూసాం బోర్లో పడ్డ పైకి లేచేవాడే కమ్మవాడు మామూలుగా బోర్లో పడితే ఎవరైనా చచ్చిపోతారు బోర్లో పడ్డ పైకి రాగలి కెపాసిటీ ఉన్నవాడే కమ్మవాడు కమ్మవాడిగా పుట్టినందుకు గర్విస్తాం కమ్మవాడిగా పుట్టినందుకు ఆనందిస్తాం ప్రతి ఒక్కరికి చెప్తున్నా లేని కమ్మ పిల్లల్ని కమ్మ ఒక్కరిని ఆశీర్వదించండి ఆదుకోండి వీలైనంత సహాయం చేయండి మేము పెద్ద పెద్ద కంపెనీలు పెట్టాం మేము పెద్ద పెద్ద డాక్టర్లు అయ్యాం మేము పెద్ద పెద్ద ఫ్లైట్లు కనిపెట్టాం కాదు మన కమ్యూనిటీలో కష్టపడ్డ యువకుల్ని చే భవిష్యత్తు ఇవ్వండి వాళ్ళ జీవనోపాధికి సహకరించండి ఒక్క పతి కమ్మవాడు మీకున్న స్థాయికి పది పది మంది పిల్లల్ని మీద కానీ ఎంకరేజ్ చేయగలిగారంటే భావి తరాల్లో మన కులం మన కమ్యూనిటీ ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుని వాడిని ముఖ్యంగా నేను చెప్తున్నా రవి అస్తంభించని దేశం ప్రతి ఊళ్ళో కమ్మవాడు జెండా ఎగరేస్తున్నాడని కొత్తగా తెలియజేసుకుంటున్నాం నన్ను ఒక ఆయన అడిగాడు అరే కమ్మళ్ళు అంటే ఏంది అని ఉదయాన్నే సూర్యుడితో గొడవ పడుతూ ఎప్పుడొస్తావు అని లేపేవాడు అవసరమైతే చూటు ఇప్పి నాటేసేవాడు ఆకాశం వైపు కసిగా చూసేవాడు అవకాశం కోసం ఆశతో ఎదురు చూసేవాడు నిజాయితీగా మాట్లాడేవాడు ఎంత కష్టం వచ్చినా ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టకుండా విజయం కోసం పోరాడేవాడు నువ్వు నువ్వు మీసాల వైపు తిప్పుకుంటూ నేను సాధిస్తాను అని తపనతో పరిగెట్టడానికి చిరుతులా పరిగెట సిద్ధంగా ఉన్న యువకులు ఉంటారు చూడండి అదే కమ్మవాడు అని చెప్పా అన్ని కులాలని గౌరవిస్తా నా కులాన్ని అభిమానిస్తానని చెప్తా నిజం చెప్తున్నాం సార్ కమ్మాడు అంటే కష్టపడేవాడు కమ్మాడుంటే కసిపో బతికేవాడు కమ్మాడు అంటే కడుపులో తీసి పెట్టేవాడు కమ్మాడుంటే ఎక్కడ బతుకు ఉందో అక్కడ పరిగెత్తుకుంటూ పోయేవాళ్ళు